ఎత్తున ఆందోళనకు సిద్ధపడతాం. దానికి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి AP municipal workers union CITU తెలియజేస్తుంది.
బాపట్ల జిల్లా కుందేరు పరిసరాల్లో పంట పొలాలు మునిగే పరిస్థితి తీవ్రంగా ఉంది. తోటవారిపాలెం హైవే బ్రిడ్జ్ ప్రక్కన మట్టికట్ట సువర్ణపురం నుండి కావూరి వారి పొలానికి నిర్మించిన ఇసుక రహదారి, మూగచిమటి స్కూల్ వద్ద ఇంకో ఇసుక రహదారి మూలంగా కుందేరు నీరు పార్ల డ్రైన్లోకి సక్రమంగా చేరడం లేదు. రైతులు అక్రమ నిర్మాణాలు తొలగించి పెద్ద తూములు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. లేకపోతే గ్రామాలు ముంపుకు గురవ్వడం ఖాయం. చీరాల వైఎస్ఆర్ రైతు విభాగ అధ్యక్షులు కావూరి రమణారెడ్డి ఈ సమస్యపై ఆందోళన వ్యక్తం చేశారు.
జరిగింది. పొలాల్లో బాగా నీరు నిలబడింది. నీరు నిలబడడానికి మెయిన్ కారణం వర్షాలతో పాటుగా కుందేరు నీరు ప్యార్లీ డ్రైన్లోకి సక్రమంగా పోకుండా ఉండటం అనేది జరిగినది. దీని మీద ఒక ఇసుక రోడ్లాగా ఒకటి అమర్చారు. తర్వాత మోగా సెవెంట్ స్కూల్ దగ్గర ఒక రోడ్డు అమర్చారు. వీటి కింద నీళ్లు పోవటానికి సరైన మార్గాలు తూములు లేక వాటర్ ఎక్కడెక్కడ నిలిచిపోతుంది. కాబట్టి మరి డ్రైనేజ్ అధికారులు ఇకనైనా మరి మీరు చర్యలు తీసుకొని నీళ్లు పోవటానికి ఆ రోడ్లను తొలగించటమా, లేకపోతే పెద్ద పెద్ద తూములు అమర్చి నీళ్లు పోయే మార్గం చేయటమా, చేయకపోతే రానున్నది వర్షాకాలం స్టార్టింగ్ కాబట్టి మరి ఇంకా భారీ వర్షాలు, ఇంకా వాయుగుండాలు, తుఫాన్లు పడే సీజన్ కాబట్టి ఈ విధంగా కుందేరు వాటర్ కానీ ప్యారల్ డ్రైన్లో పోకపోయినట్టయితే బండారు నాగేశ్వర తోటవారిపాలెం, బండారు నాగేశ్వర కాలనీ, కావురువారిపాలెం ఇవన్నీ గ్రామాల మీద వచ్చి పడే పరిస్థితి ఏర్పడుద్ది. కాబట్టి ఇకనైనా అధికారులు చర్యలు తీసుకుని వీటిని చేపట్టకపోతే మేము ఆందోళన కార్యక్రమం చేస్తాను. జూన్లోనే 6వ నెలలోనే గతంలో ఒకసారి చెప్పాను, ఇప్పటివరకు పట్టించుకోకపోవడం వల్ల ఇటీవల కురిసిన వర్షాలకి పంటలు మునిగినాయి. కాబట్టి రాను రోజుల్లో ఏదైనా నష్టం జరిగితే అధికారులదే బాధ్యత వహించవలసిందిగా.